పొలంలో వచ్చేసి మనం లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడం జరిగింది. పంట వేసిన కాను పంట వేసిన తర్వాత అంటే ఇరవై రోజుల తరువాత మన పొలంలో లింగ ఎకరానికి నాలుగు లింగాకర్షణ బుట్టలు అనేది పెట్టుకోవాలి. అవి వచ్చేసి దానిలో మనకు మొగి పురుగు నివారణకు బాగా ఉపయోగపడుతుంది. దానికి సంబంధించినటువంటి లూర్ని దాని మధ్యలో పెట్టినట్లయితే ఒక ఇరవై రోజుల వరకు పనిచేస్తుంది ఆ లూర్ యొక్క పవరు. మనం దీన్ని ఒక ఎకరానికి నాలుగు పెట్టుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఈ మొగి పురుగుని ఆ మొగ ఆడపురుగు వాసన అట్రాక్ట్ చేయడం వల్ల మొగ పురుగు దానిలో పడిపోవడం వల్ల దాని ప్రత్యుత్పత్తి చైన్ను బ్రేక్ చేయొచ్చు. సో చీడపీడల సమస్యలో మొగి పురుగు ప్రధాన సమస్య. ఆ మొగి పురుగును మనం ఈ ఎకరానికి నాలుగు లింగాకర్షణ బుట్టలు పెట్టుకొని ఈ రకంగా చేయాలి. అలాగే మనకు రాత్రి టైంలో కొన్ని పురుగులు ఉంటాయి, వేరే పురుగులు. దానికోసం సోలార్ ట్రాప్ అనేది పెట్టుకున్నట్లయితే దాని కా అది దాని కాస్ట్ వచ్చేసి మీకు పదిహేను వందల రూపాయల వరకు అవుతుంది. ఒక పంటలో ఒకటి ఒక ఎకరానికి ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఎకరంలో పెట్టుకొని మరుసటి రోజు మరో పొలంలో పెట్టుకున్నా పనిచేస్తుంది. అంటే ఒక్క ఒకటి ఒకటి కొనుక్కుంటే రెండు ఎకరాలకు పనిచేస్తుంది. సో అది పెట్టుకుంటే ఏమవుతుంది అంటే సాయంత్రం ఆరు గంటల నుండి పన్నెండు పదకొండు నుండి పన్నెండు గంటల వరకు మీకు అది లైట్ వెలుగుతుంది. ఈ కాలంలో ఉన్నటువంటి చ మంచి పురుగులు, చెడ్డ పురుగులు రెండు రకాలుగా ఉంటాయి. ఈ పదకొండు గంటల వరకు వచ్చే పురుగులన్నీ దానిలో పడిపోతాయి, చెడ్డ పురుగులు. మంచి పురుగు అనేది నైట్ టైంలో ఉంటుంది. సో అవి చీడపీడలను ఒక మరొక ట్వంటీ థర్టీ పర్సెంటేజ్ ఈ పురుగులు ఈ లింగాకర్షణ మన లైట్ ట్రాప్కు పడిపోతుంది. సో అది సహజంగానే ఎండ ద్వారా ఛార్జ్ అవుతుంది. ఇది పెట్టుకోవాలి. ఒకసారి పెట్టే ఇన్వెస్ట్మెంట్ మన రసాయనాలు కొడితే లక్ష వేలల్లో పెడుతున్నాం. దీనివల్ల రైతుకి అది ఎన్ని రోజులు పనిచేస్తుంది? పది నుండి పన్నెండు రోజుల వరకే. మీరు వెయ్యి రూపాయల మందు తీసుకొచ్చి స్ప్రే చేస్తే పన్నెండు రోజుల వరకే పనిచేస్తుంది, అంతకు మించి వస్తలేదు. కొట్టే క్రమంలో రైతు శ్రమకు లోనవుతుండు, పెస్ట్ తను ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, మొక్క భూమి ఖరాబ్ అవుతుంది, పర్యావరణం ఖరాబ్ అవుతుంది. సో ఇట్లాంటి పద్ధతులను మనం పెద్ద ఖర్చు ఒకసారి ఇన్వెస్ట్మెంట్ లేకపోయిందా మీరు ఒక ఆయిల్ టిన్ తీసుకోండి, ఆయిల్ టిన్ కట్ చేయండి నాలుగు మూలలు, దానిలో ఒక టార్చ్ లైట్ ఉంటుంది. టార్చ్ లైట్ పెట్టుకుంటే ఛార్జింగ్ లైట్ ఎల్ఈడి బల్బ్స్ దొరుకుతాయి. ఒక three hours four hours light వస్తుంది. దానిలో ఒక నీళ్ళల్లో కొద్దిగా కెమికల్ కలిపి ఆ నీళ్ళను దానిలో నీళ్ళు పోయండి. ఒక కింద సారి రెండించుల నీళ్ళల్లో ఒక కెమికల్ కలిపి దానిలో పోసి ఆ చా ఛార్జింగ్ లైట్ని మనం దానిలో ఆన్ చేసి పెట్టండి. ఒక కట్టె వాతి కట్టెని దానిలో పెట్టుకున్నట్లయితే మీకు ఈ రెండు మూడు గంటల లైటింగ్ వస్తుంది. ఆ లైటింగ్లో ఆ పురుగులన్నీ వచ్చి ఆ లైట్ ట్రాప్లో పడతాయి. ఇది పదిహేను వందలు. మీకు నాలుగు వందల రూపాయలు పెడితే మీకు మామూలు ఛార్జింగ్ లైట్లు కూడా దొరుకుతాయి. అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఈ రకంగా పెట్టుకోవడం వలన మీ పొలంలో ఉన్నటువంటి చీడపీడలు దానిలోకి పడిపోతాయి. అలాగే ఈ లింగాకర్షణ బుట్టకు మీకు నలభై రూపాయలు పడుతుంది. ఒకసారి ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అలా ఓన్లీ లూర్ మాత్రమే చేంజ్ చేస్తారు. లూరు ముప్పై రూపాయలు పడుతుంది. అంటే ఒక ఇరవై రోజుల వరకు మీ పొలంలో పడ్డటువంటి పురుగులను అన్నింటినీ ఆకర్షించే శక్తి ఆ లూర్కు ఉంటుంది. సో ఎకరానికి నాలుగు లింగాకర్షణ బుట్టలు, ఒక సోలార్ ట్రాపు, అలాగే ఒక నాలుగు నుండి ఎనిమిది జిగురు ఎల్లో ఎల్లో స్టిక్ ప్యాడ్ కానీ Blue colour sticks, white sticks. అంటే ఒక్కొక్క పురుగు ఒక్కొక్క రకాన్ని రకాన్ని ఆకర్షిస్తుంది. ఒక ఆ పాత డబ్బాలు తీసుకొని వాటికి white paint, blue colour paint, అలాగే ఈ రకమైన అన్ని రకాల పెయింట్లు వేసుకొని దానికి గ్రీస్ కానీ పూసిని అది పెట్టుకున్నట్లయితే ఈ సక్కింగ్ పెస్ట్, రసం పీల్చే పురుగులన్నీ దానికి ఆక అతుక్కుని పోతూ ఉంటాయి. మన పొలంలో తీవ్రత ఎంత ఉందనేది కొలమానంగా కూడా తెలుసుకోవడానికి ఒక ఇరవై రోజులు దాటినటువంటి పంటకు స్టార్ట్ చేయాలి. ఇది ఇంకా ఇరవై రోజులు దాటలేదు, ఇంకా ఎల్లో స్టిక్ ప్యాడ్స్ కూడా దీన్ని పెట్టడం జరుగుతుంది. సో దీనివల్ల మన ఊరు మన మన పొలంలో ఉన్నటువంటి ఐపీఎం ప్రాక్టీస్ అంటారు దీన్ని, సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించడం వలన పెట్టుబడి భారం అనేది తగ్గుతుంది, చీడపీడల సమస్య తగ్గుతుంది, రైతుకు ఎంతో ఉపయోగకరమైన పద్ధతి. కాలిబాటలు ఏర్పరచుకోవాలి, లింగాకర్షణ బుట్టలు, సోలార్ ట్రాప్స్, ఇది బహుముఖ విధానమైనటువంటి పద్ధతులతోటి అవలంబిస్తే వ్యవసాయం చేస్తే రైతుకు మంచి ఆదాయము వరిలో వస్తుంది.